RAJAHMUNDRY ఇంటర్నేషనల్ స్కూల్ నాలుగో వార్షికోత్సవ దినోత్సవ వేడుకలు స్కూల్ ఆవరణలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిబిఎస్ఈ మాజీ డైరెక్టర్ డాక్టర్ ఎంవివి ప్రసాదరావు, గౌరవ అతిథిగా విచ్చేసిన Adikavi Nannaya University academic affairs dean Acharya, district cooperative central bank chairman Akula Veerraju, Rajahmundry International School chairman TK Visweswara Reddy, director Swaroop Reddy, principal చంద్రశేఖర్తో కలిపి జ్యోతి ప్రజ్వలన కావించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన నృత్య రూపకాలు, నాటకాలు, నృత్యాలు, యోగా విన్యాసాలు తల్లిదండ్రులను, ఆహ్వానితులను బాగా ఆకర్షించాయి. ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఆటపాటల్లో బాగా రాణించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలతో పాటు బహుమతులను ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారితో విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు.
నాలుగవ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సిబిఎస్ఈ మాజీ డైరెక్టర్ అయినటువంటి ప్రసాదరావు గారికి, అలాగే నన్నయ్య యూనివర్సిటీ మాజీ vice chancellor, present academic dean అయినటువంటి SURESH వర్మ గారికి, పెద్దలు డిసిసిబి చైర్మన్ ఆకుల వీర్రాజు గారికి, డైరెక్టర్ స్వరూప్ రెడ్డి గారికి, ప్రిన్సిపల్ టివిడి చంద్రశేఖర్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్కి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకి స్కూల్ పెట్టిన 6 నెలలకే కరోనా వచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్స్ చీఫ్ మినిస్టర్, ఆయన వచ్చి స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. స్కూల్ స్టార్ట్ చేసిన 6 నెలలకే కరోనా స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర 2.5 ఇయర్స్ కరోనా ఉండటం జరిగింది. అయినప్పటికీ కూడా మీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారాలతో మరి 4 ఇయర్స్లోనే మనం ఈ స్కూల్ని సక్సెస్ఫుల్ స్కూల్గా తీర్చిదిద్దడం జరిగింది. ఈవేళ మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మరి అందరూ కూడా నెంబర్ 1 స్కూల్ అని చెప్పే స్థితికి ఈవేళ మన స్కూల్ తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కూల్కి పర్మిషన్ రావడానికి కారణం మనకి ఈవేళ ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సిబిఎస్ఈ మాజీ డైరెక్టర్ ప్రసాదరావు గారు. మరి ఆయన కూడా పూర్తి సహకరించి, ఏమంటే మన వాళ్ళు కాకినాడ పక్కనే మనం అందరం, మా అత్తవారు కూడా రాని చెప్పిస్తానని చెప్పి ఆయన ఢిల్లీలో ప్రయత్నం చేసి పర్మిషన్ ఇప్పించడం జరిగింది. అలాగే SURESH వర్మ గారు మాకు మంచి మిత్రులు, ఈవేళ కదా అప్పుడే చాలా కాలం నుంచి ఆయన వైస్ ఛాన్సలర్గా కూడా చేశారు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి.
చాలా అందరితోటి చాలా సన్నిహితంగా క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి. ఆయన కూడా మనకి ఇవాళ గెస్ట్ ఆఫ్ ఆనర్గా రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
The school management committees, very proud parents, especially our team of key functionist teachers, and my lovely students, a very good evening, one and all. This evening is very a special evening in the calendar of the school. It is a fourth annual day celebrations. As a principal of the school, I am humbled and very proud, privileged, standing in front of you to speak about the school with a difference. I'm going to read out my annual report, the performances of the kids, the efforts taken by the teachers, and the support given by the management throughout this year, the way how we are enriching our students. The annual report of the RAJAHMUNDRY International School, it articulates and demonstrates the dynamic nature of our school and the commitment to excellence.